Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకి మరొక అవగాహన కోసం చేస్తున్న వీడియో. ఈ మధ్యకాలంలో కామెంట్స్ రూపంలో ప్రేమ వివాహాలు వాటికి సంబంధించిన అంశాలపై సవిస్తారంగా తెలియజేయండి అని ప్రేక్షకులు కోరుకున్నటువంటి కోరిక మేరకు ఈ అంశాన్ని అందిస్తున్నాను. సో పూర్తి స్థాయిలో చెప్పాలి అంటే కొన్ని వందల ఎపిసోడ్లు చేయాలి. ఈ ప్రేమ వివాహానికి సంబంధించినటువంటి జాతకాలు ఎలా ఉంటాయి, మీ వివాహం ప్రేమ వివాహమా కాదా అంటే ఈ మధ్యకాలంలో కొంతమంది ప్రేమికులు అడుగుతున్నారని, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానండి, ఈ అమ్మాయిని ప్రేమించాలనుకుంటున్నాను, నాకు ఈ జాతకానికి నా జాతకానికి కలుస్తుందా? సహజంగా ప్రేమ గుడ్డిది అన్నారు, కానీ ప్రేమ జ్యోతిష్యంతో ముడిపడి ఉంది అనేది కొత్తగా తెలుసుకుంటున్న అంశం. సో ఇక వ్యూవర్స్ యొక్క ఆలోచనను మేము పరిగణలోకి తీసుకొని, అంటే సుమోటోగా తీసుకొని కొన్ని అంశాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. ప్రేమ సంబంధాలు రహస్య జాతకంలో ఉంది. అంటే మీ యొక్క జన్మ కుండలిలో ప్రేమకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. అది రహస్య నివేదిక. అది ఈరోజు కొంతమేర మీకు చెప్పే ప్రయత్నం జరుగుతుంది. మీ జాతకంలో దాగి ఉన్న ప్రేమ వివాహాన్ని అంచనా వేసే 7 ప్రత్యేకమైన యోగాలు, ఆధునిక సంకేతాలను మనం తెలుసుకుందాం. సరే, సూత్రాలు, శ్లోకాలు మనకొద్దు, డైరెక్ట్గా మనం టాపిక్లోకి వెళదాం. జ్యోతిష్య ప్రకారం జాతకంలో 5th house, 7th house, శుక్రుడు, చంద్రుడు మరియు రాహువుల ఉండేటువంటి స్థానం ఒక వ్యక్తి ప్రేమ వివాహం చేసుకుంటాడా లేదా, చేసుకుంటుందా లేదా, పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకుంటారా అని సూచిస్తుంది. 5th house and 7th house ఈ గ్రహాలు ఒకదానితో ఒకటి ప్రత్యేక సంబంధాన్ని ఏర్పరచుకుంటే, ముఖ్యంగా 5th and 7th house కలిసినప్పుడు ప్రేమ వివాహం జరిగే అవకాశం ఉంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఒక ఐఎస్ఐ ట్రేడ్ మార్క్ ముద్ర ఏంటంటే, ఎవరి జాతకంలో అయితే చంద్రుడు శుక్రుడు కలిసి ఏ ఇంట్లో ఉన్నా వారికి ప్రేమ వివాహమే జరుగుతుంది అనేది ఒక ఐఎస్ఐ ట్రేడ్ మార్క్ అయితే, మరి మీరు అడిగినటువంటి సవిస్తరంగా చెప్పమన్నారు కాబట్టి 5కి 7కి మధ్య ఉండేటువంటి సంబంధ గ్రహబంధాలు కూడా ఏడవ వివాహానికి అంటే ప్రేమ వివాహానికి అవకాశం ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో ఏ హౌస్ మరియు గ్రహాలు ప్రేమ వివాహానికి ఇండికేషన్గా ఉన్నాయి అనేది మనం తెలుసుకుందాం. ఇక సరే, మన జ్యోతిష్య భాషలో పంచమ భావం ఫిఫ్త్ హౌస్, ఇది ప్రేమ, ఆకర్షణ మరియు శృంగారానికి నిలయమైనటువంటి స్థానం ఐదవ స్థానం. అంటే ఇక్కడ ప్రేమ వేరు, ఆకర్షణ వేరు. ఈనాటి కాలంలో ఆకర్షణే ప్రేమ, ప్రేమే ఆకర్షణ అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఈ రెంటి మధ్య శృంగారం జొరబడుతుంది. ప్రేమించుకున్నాం కాబట్టి పెళ్లి చేసుకోవాలి కాబట్టి పెళ్ళికి ముందే కాస్త అచ్చికి పుచ్చికలాడుకుంటే బాగుంటుందేమో, లేదు వివాహానికి ముందే ఇద్దరూ కలిసి కొంతకాలం లివింగ్ టుగెదర్లో ఉండి ఏదైనా గర్భం వస్తే అప్పుడు పెద్దవాళ్ళు కాదనకుండా పెళ్లి చేస్తారేమో కదా అన్న ఆలోచన, లేదా ఆ అబ్బాయి ఆకర్షణగా ఉన్నాడు, ఈ అమ్మాయి ఆకర్షణ ఉంది, కొంతకాలం కలిసి ప్రయాణం చేద్దాం, సరదాలు తీర్చుకుందాం అంటే ఈనాటి ఆకర్షణ, ఈనాటి ప్రేమ కారణం ఆకర్షణ శృంగారానికి సంబంధించిందే తప్ప నిజమైన ప్రేమకు సంబంధించింది కాదు అనడానికి అనేక ఉదాహరణలు మనం చెప్పుకోవచ్చు. సో కాబట్టి ఐదవ ఇల్లు ప్రేమ, ఆకర్షణ, శృంగారానికి నిలయమైతే, సెవెంత్ హౌస్ అంటే ఏడవ భావం, ఇది వివాహం, జీవిత భాగస్వామి, భార్యాభర్తల మధ్య సంబంధాలకు సంబంధించినటువంటి ఫలితాన్ని సూచిస్తుంది. అంటే ఇక్కడ సప్తమ స్థానం అది ప్రేమ వివాహం అవుతుందా అని పక్కన పెట్టేయండి. అసలు పెళ్లి చేసుకుంటే వీళ్ళు ఎలా ఉంటారు? పాము ముంగిసల్లాగా ఉంటారా? పులి మేకలా ఉంటారా? ఆవు మేకలా ఉంటారా? అయితే చిలక గోరింకల మాదిరిగా ఉంటారా? ఎలుక పిల్లి మాదిరిగా ఉంటారా అనేది కనుక మనకు పశువులతో జంతువులతో పోల్చేటువంటి కొంత శాస్త్రం ఉంది. అల్టిమేట్గా ఏడవ స్థానం వధువుకైనా వరుడికైనా కుటుంబ స్థానం. అది సంబంధ బాంధవ్యాలను బలోపేతం చేసేటువంటి హౌస్. నెక్స్ట్ తొమ్మిదవ స్థానం సామాజిక మరియు సాంప్రదాయ వ్యవస్థను సూచిస్తుంది. అంటే సామాజికం అంటే గృహపరంగా ఆ గృహంలో జరిగేటువంటి మంచి మేలు, కుటుంబ వ్యవస్థ సామాజిక కోణంలో ఆలోచించాలా, సాంప్రదాయంగా ఉండాలా, ఇంట్లో జరిగే విషయాలు బయటపడతాయా, అసలు ఆ కుటుంబం మొత్తం బజారం పడుతుందా ఒక పెళ్లి తర్వాత అనేటువంటి సాంప్రదాయ సామాజిక వ్యవస్థను సూచిస్తుంది. ఇక శుక్రుడు ప్రేమ, ఆకర్షణ మరియు శారీరక ఆనందాన్ని సూచించే గ్రహం అని చెప్పచ్చు. ఇక ప్రధానంగా ఇక్కడ చూస్తే ఈ శుక్రుడు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే శుక్రుడికి ఒంటి కన్నువాడు కాబట్టి ఒక కంటితోనే చూస్తాడు. రాజు మెచ్చినది రంభ. అది ఎవరు చెప్పినాడు? ఆ ప్రేమలో పడినప్పుడు తాను చూచిన అమ్మాయి తాను వల్లచినదే రంభ. అది ముక్కొంకరండి, మూతొంకరండి, కాలొంకరండి, కన్నొంకరండి. వాడు అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఆయన కంటికి అందంగా కనపడింది. That's all, I love you అయిపోయింది. లుంబిని పార్కులో కూర్చోవడం, పల్లీలు తినటం, కాసేపు అచ్చికిపుచ్చిలు ఆడుకోవడం, అక్కడి నుంచి వెళ్ళిపోవడం, మళ్ళీ నెక్స్ట్ డే నెక్స్ట్ డే. ఇది ఎంతకాలం ఉంటుందనేది సెకండరీ విషయం. ఫస్ట్ నాకు ఒక ప్రేయస్ ఉన్నది, ఫస్ట్ నాకు ఒక ప్రియుడు ఉన్నాడు. అంటే మన మొబైల్లో కనుక ఆ రెండు సిమ్ములు ఉన్నట్టుగా ప్రతి మగవాడి సిమ్ములోనూ ప్రతి స్త్రీ జాతకంలోనూ సెకండ్ సిమ్ము లేకపోతే ఆ మొబైల్కి ఆ జీవితానికి అర్థం ఉండదు. దానికి ఒక పాస్వర్డు, కుటుంబంలో వాడే మొబైల్ నెంబర్కి ఒక పాస్వర్డు, ప్రేమికుడితో ప్రియురాలితో మాట్లాడటానికి ఒక పాస్వర్డు. ఈ మధ్య కొత్తగా వచ్చింది ఇంట్లో తల్లిదండ్రులు ఫోన్ తీస్తారేమోనని లవర్ పేరు కూడా మెయిల్ పేరుతో పెట్టుకుంటారు. అట్లాగే ఆడవాళ్ళైతే వారి యొక్క లవర్స్ పేరు ఫిమేల్ పేరుతో పెట్టుకుంటారు. ఇది వాళ్ళ యొక్క రహస్య సమాచారాలు. ఇవన్నీ శుక్రుడు ఆడేటువంటి వింత చేష్టలు. ఇక చంద్రుడు మనస్సు, దాని యొక్క భావోద్వేగం, అనుబంధాలు మరియు ధోరణులు. చంద్రుడు మనఃకారకుడు అన్నారు. తల్లిదండ్రులు చెప్పినా, పెద్దలు చెప్పినా, స్నేహితులు చెప్పినా, ఒరే అమ్మాయి అతను వద్దు, ఒరే అమ్మాయి వద్దు అని చెప్పినా వాళ్ళ మనసు వాళ్ళ మీదే కేంద్రీకరించబడుతుంది. ఎవరు చెప్పినా వినరు. ఆ టైంలో సొంత తల్లిదండ్రులు కూడా శత్రువుల్లా కనపడతారు, మిత్రులు కూడా శత్రువులు అవుతారు. కూరిమి గల దినములలోన నేరములెన్నడూ కానరావు, తా కూరిమి విరసంబైన దోషములే నిక్కము సుమతి అన్నట్టుగా ఆ టైంలో ఎవ్వరు చెప్పినా కూడా ఆహా ఊహో ఆ అమ్మాయే ఆ అబ్బాయి, ఆ మనసు అలా కేంద్రీకరించి వారిని ఎక్కడ విడదీస్తారో, ఎక్కడ దూరం చేస్తారో అనేటువంటి భావోద్వేగమైనటువంటి ఆలోచనలు, అనుబంధాలు, ధోరణులు చంద్రుడి ప్రభావం వల్ల ఎక్కువగా ఉంటాయి. కేవలం ప్రేమికులకు సంబంధించినటువంటి అంశాలలో మాత్రమే. ఇక రాహు ఉన్నాడు, వీడొక్కడు చాలు కలపడానికి, విడదీయటానికి. సామాజిక బంధాలు మరియు కులాంతర వివాహాల విచ్ఛిన్నానికి సూచన అవుతాడు. ప్రేమించడానికి ప్రోత్సహిస్తాడు, విడదీయటానికి ప్రోత్సహిస్తాడు, కలపడానికి ప్రోత్సహిస్తాడు, విడదీయటానికి ప్రోత్సహిస్తాడు, విడాకులు ఇప్పించడానికి ప్రోత్సహిస్తాడు. కులాంతర వివాహాలని కలుపుతాడు, విచ్ఛిన్నం చేస్తాడు. చూసా, ఒక రాహువు ఒక సినిమా కథ మొత్తాన్ని మారుస్తాడు. వాడి యొక్క జీవితంలో భావోద్వేగాలను కలిగిస్తాడు, భావోద్విగ్నత తీసుకొస్తాడు, ఆలోచన పెంచుతాడు, ఆలోచన మారుస్తాడు, బుర్ర జల్లుతాడు, బుర్ర జల్లిస్తాడు, బురద కడుగుతాడు, ఏదైనా చేయగలుగుతాడు. అయితే ఇక్కడ ప్రేమ వివాహానికి ప్రధాన యోగాలేంటి? ఏ గ్రహస్థితులు యోగాలుగా మారితే ప్రేమ వివాహం జరగడానికి అవకాశం ఉంటుంది?
జాతకంలో దాగి ఉన్నటువంటి ప్రామాణిక యోగాలు వేద జ్యోతిష్య శాస్త్రంలో క్లాసికల్ లవ్ మ్యారేజ్ అంటారు. అంటే గ్రహాలు కలిపేటువంటి ప్రేమ వివాహ సూచికలు. 5 మరియు 7వ స్థానం మధ్య పరస్పర సంబంధం, అంటే 7వ స్థానాధిపతి పంచమలో, పంచమ స్థానాధిపతి సప్తమంలో కొన్నిసార్లు సంబంధాలు ఏర్పడతాయి. 7వ ఇంట్లో వెళతాయి, చర్చించుకుంటాయి, ముచ్చటిస్తాయి. అప్పుడు లైంగిక వివాహాన్ని చూపబడుతుంది. ముఖ్యంగా లగ్నం లేదా 7వ ఇంట్లో శుక్ర రాహువుల సంయోగం లేదా అంశంలో 5, 7వ ఇంట్లో చంద్రుడు శుక్రుడు కలయిక భావోద్విగ్నమైనటువంటి ప్రేమను సూచిస్తుంది. ఒకటి తల్లిదండ్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, చంద్ర శుక్రులు మీ పిల్లల జాతకంలో ఏ ఇంట్లో ఉన్నా ఒక్కసారి కూర్చొని వాళ్ళ ప్రేమ వివాహాన్ని మీరు చేయవలసిందే. చర్చించుకుని విడదీశారా విడిపోతారు, పెళ్లి చేసినా విడిపోతారు. కాబట్టి ఈ చంద్ర శుక్రులు లవ్ మ్యారేజీలకి వాళ్ళకి వెనక ఉండి నడిపించేటువంటి గ్రహాలు మాత్రమే. అవే ప్రేమలో దించుతాయి, ప్రేమలో ముంచుతాయి, ప్రేమ వివాహాల దాకా తీసుకెళ్తాయి. 5 లేదా 7వ ఇంట్లో రాహు ఉండడం వల్ల సామాజిక బంధాలు తొలగిపోతాయి. ఒకవేళ సప్తమంలో గనక రాహు ఉన్నట్లయితే మీ పాప జాతకంలో కానీ మీ బాబు జాతకంలో కానీ లగ్న సప్తమంలో రాహు ఉన్నట్లయితే వివాహానికి ముందు కాస్త ఆకర్షణ బంధాన్ని ఏర్పరచుకున్న ఈ జాతకుడికి ఈ జాతకురాలకి ప్రేమ వివాహం జరగదు, కానీ లైంగిక సంబంధాలు జరిగే ఉంటాయి అనడంలో ఎలాంటి సందేహాలు. అంటే వివాహానికి పూర్వమే సప్తమంలో రాహు ఉంటే తప్పనిసరిగా అన్యపురుష అన్య స్త్రీ వివాహానికి ముందే లైంగిక సంబంధాలపై అవగాహన కలిగి ఉంటారు అని చెప్పడంలో నేను ఎక్కడ సందేహించడం లేదు. ఇక సప్తమంలో రాహు ఉండటం వల్ల అది ప్రేమ వివాహం దాకా దారితీస్తుంది అది ఉండొచ్చు, విడిపోవచ్చు, what maybe ఏదైనా జరగచ్చు. ఇక లగ్నస్థానాధిపతి మరియు సప్తమాధిపతులకు సంబంధం ఐదవ ఇంటితో అనుసంధానించబడితే అది ప్రేమ ద్వారా వివాహం యొక్క రూపంగా మారే అవకాశం ఉంది. ఒకవేళ ఈ కాంబినేషన్ ఉంటే వారు తల్లిదండ్రులను ఒప్పించి వివాహం చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే గ్రహ నీచ భంగం యోగ సాంప్రదాయ ప్రకారం ఒకవేళ గ్రహాల యొక్క నీచభంగ యోగం ప్రకారం వ్యతిరేకంగా ఉన్నప్పటికీ సంబంధాలకు స్థిరత్వాన్ని అందిస్తుంది. ఒకవేళ ఆ ఇద్దరి జాతకంలో కనుక గ్రహాలు నీచభంగంలో ఉన్న ఇలాంటి వివాహం చేసుకున్నట్లయితే తప్పనిసరిగా స్థిరత్వంగా ఉండే అవకాశం ఉంది. శని దృష్టి, భాగస్వామ్యం ఈ రాహు యొక్క దృష్టి ఉండకుండా ఉంటే ప్రేమ సంబంధం తెగిపోవచ్చు కూడా. చంద్రుడు మరియు శుక్రుని ఆధారంగా ప్రేమ వివాహం గురించి ఒక వ్యక్తి యొక్క మనస్తత్వం మరియు అతని నిర్ణయం ఎలా ఉంటుందో మనం తెలుసుకోవాలి. చంద్రుడు మిథునం, తుల, కుంభం, మీనరాశిలో ఉంటే, మరొక్కసారి చంద్రుడు మిథున రాశిలో కానీ, తులారాశిలో కానీ, కుంభంలో కానీ, మీనంలో రాశిలో ఉంటే ఆ వ్యక్తి భావోద్వేగానికి లోనవుతాడు మరియు ఎక్కడో ఒక చోట ప్రేమలో పడే ఉంటాడు. శుక్రుడు ఉచ్చమైన మీనరాశిలో లేదా 5వ 7వ ఇంట్లో ఉంటే ప్రేమలో మంచి ఆకర్షణ పెరుగుతుంది. శుక్రుడు మరియు చంద్రుడు రాహు ప్రభావంలో ఉంటే ఆ వ్యక్తి ఎటువంటి సామాజిక సమస్యలు లేకుండా ప్రేమ వివాహం జరుగుతుంది. ఇక్కడ లగ్నం మరియు రాశి చక్రాల ప్రత్యేక ప్రభావాలు ఏ రాశి వారికి ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయో తెలుసుకుందాం. మేషరాశి ప్రేమలో పడడం, త్వరగా పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత పరిణామాల గురించి ఆలోచించకుండా ఉండడం. సో మేషరాశి వారికి సాధ్యమైనంత వరకు ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది పెద్దలతో కుదుర్చుకొని చేసుకునే వివాహాలు ఎక్కువ ఉంటాయి. తదుపరి మీనరాశి ప్రేమ వివాహం యొక్క సంభాషణాత్మక బలమైన అంశంగా ఉంటుంది. సో అంటే ఇక్కడ వీళ్ళు మీమాంస తర్జన భర్జనలు పడతారు. ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుందాం వద్దా, ఇంట్లో ఒప్పుకుంటారా లేదా, ఒప్పుకుంటే ఏంటి, ఒప్పుకోకపోతే ఏంటి, ఒకళ్ళు బలవంతంగా చేసుకుంటే ఏంటి. ఇక్కడ పూర్తిగా సంభాషణ చర్చల ద్వారా ఎంతోగానో ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటువంటి బలమైనటువంటి అవకాశం ఉంటుంది. అది పెళ్ళి జరగవచ్చు, జరగకపోవచ్చు, వారి యొక్క విధి నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. ఇక తులారాశి శృంగారభరితమైన పరిణితి చెందినటువంటి తీర్పు. సో ఇక్కడ ఈ తులారాశిలో ఉన్నటువంటి ప్రేమికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇందా చెప్పినట్టుగా వివాహానికి పూర్వమే శృంగార సౌలభ్యాల మొత్తాన్ని పరీక్ష చేసుకుంటారు, కలుస్తారు, ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత ఒకరికొకరు నిర్ణయాలు తీసుకుంటారు. మనం చేసిన తప్ప ఒప్ప, మనం అలా చేశాం కదా, రేపు నేను ఇంకో అమ్మాయితో ఎలా సంసారం చేస్తాను, నేను ఇంకో అబ్బాయితో ఎలా సంసారం చేస్తాను, మనం చేసిన తప్పు అవునా కాదా అంటే పరిణితి చెందిన వారు. ఇక్కడ చెప్పేటువంటి అంశం ఒక కామన్గా కాదండి, నేను చాలా లోతుగా చెబుతున్నాను. వివాహానికి పూర్వమే శృంగారమైనటువంటి అనుభవాల కోసం కొంతమంది ప్రేమిస్తే, లేదు నేను ఈ అమ్మాయిని ఈ అబ్బాయిని కానీ ఇలా చేశామంటే భవిష్యత్తులో వివాహం చేసుకునే ఉద్దేశం ఉండి వారితో జీవితాంతం గడపాలి అన్న ఆలోచనతో ఉన్న వారి యొక్క వ్యక్తిత్వాలు వేరుగా ఉంటాయి. ఏదో ఎక్కడో కలిసాం కీలకతంతో కాణం బంద్ అనేటువంటి వారు కూడా తీసుకున్న నిర్ణయాలను బట్టి ఇక్కడ ప్రధానంగా తీసుకోవచ్చు. ఇక కుంభరాశి అసాధారణ రీతిలో ఆలోచించి, అంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ల గురించి, రేపొద్దున సమాజం ఎలా ఉంటుంది, మన కుటుంబ గౌరవం ఏంటి, వారి కుటుంబ గౌరవం ఏంటి, రెండు కుటుంబాల మధ్య వైవాహిక కులాంతర ఇబ్బందులు ఎలా వస్తాయి, ఇట్లాంటివన్నీ అసాధారణ రీతిలో ఆలోచించి కులాంతర వివాహం జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి, ఉండకపోతాయి. సో కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ప్రేమ వివాహం అనేటువంటిది జాతకాలు చూపించి ప్రేమించేటువంటిది పెళ్ళే కాదు. లేదు మీ జాతకంలో ఈ గ్రహస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు ప్రేమించండి అని ఎంకరేజ్ చేసేవాడు చెప్పేది జ్యోతిష్యం కాదు. జన్మ జాతకంలో వివాహ జాతకం అది కులాంతరమా, మతాంతరమా, దేశాంతరమా, అన్యమతమా, లవ్ మ్యారేజీనా, లవ్ ఫెయిల్యూర్ అనేటువంటిది మనం క్లియర్ కనుక్కోవచ్చు. అంతకంటే ముందు వివాహానికి పూర్వమే ఈ జాతకురాలు కానీ ఈ జాతకుడు కానీ లైంగికపరమైనటువంటి ఆలోచనలు ముందు ఏమైనా గడిచాయా లేదా అనేది కూడా సైంటిఫిక్గా మనకు మెడికల్ టెర్మినాలజీ ఎలా ఉందో ఆస్ట్రాలజీ టెర్మినాలజీలో కూడా ముందుగానే గమనించవచ్చు. కాబట్టి ఇక్కడ ఈ కాలంలో ప్రేమ వివాహం అనేటువంటిది అసాధారణమైంది అనుకుంటే కాదు, అది సాధారణమైపోయింది. ప్రేమించడం సాధారణం, వివాహం చేసుకోవడం సర్వసాధారణం, విడిపోవడం కూడా సాధారణమే. ఈ కాలంలో 10th class fail అవ్వడం చాలా కష్టం, 10th pass అవ్వడం ఈజీ. ప్రేమలో ఫెయిల్ అవ్వడం చాలా ఈజీ, 10th class ప్రేమలో పాస్ అవ్వడం చాలా కష్టం. ప్రేమ వివాహ యోగాన్ని ఎలా నిర్ధారించుకోవాలి అంటే ఇక్కడ దశ అంతర్దశల యొక్క గ్రహస్థితులను పరిశీలించుకోవాలి. శుక్రుడు రాహువు 5వ స్థానాధిపతి, అంటే మీ జాతకంలో 5వ స్థానాధిపతి లేదా 7వ అధిపతి దశ అంతర్దశల్లోకి వస్తారు. ఈ సంచారంలో బృహస్పతి శుక్రుడు 5, 7వ ఇంటి వైపు మనం దృష్టి పెట్టాలి. వివాహ సమయంలో రాహువు మరియు శుక్రులు ప్రభావం పూర్తి స్థాయిలో ఉండాలి. ప్రేమ వివాహంలో అడ్డంకి సంకేతాలు శని, కుజుడు మరియు 9వ ఇంటి పాత్ర ప్రధానంగా కనబడుతుంది. శని 7 లేదా 5వ ఇంటిని చూడడం సామాజిక బంధం లేదా వివాహం ఆలస్యం అవడం జరుగుతుంది. ఇక్కడ కుజదోషం, కుటుంబంలో అసమ్మతి, వ్యతిరేకత, 9వ ఇంట్లో రాహువు కుల విరోధాన్ని, మతాల మధ్య సంఘర్షణని, జాతకంలో ప్రేమ వివాహం యొక్క యోగాలని కేవలం ఊహ కాదు, కానీ స్వచ్ఛమైన గ్రహ విశ్లేషణ ఆధారంగా మనం కొన్ని సూచనలు తీసుకోవాలి. మీ జాతకంలో 5, 7వ ఇంటికి మరియు శుక్రుడికి రాహువు మధ్య సంబంధం ఉంటే ప్రేమ వివాహం సాధ్యమే. కానీ ప్రతి జాతకంలో ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితులు ఉంటాయి కాబట్టి అవకాశం ఉన్నంత వరకు నిజంగా కనుక మీరు నిష్పక్షపాతంగా నిస్వార్థంగా కనుక ప్రేమించి ఉంటే, అది పెద్దల యొక్క సమ్మతితో చేసుకుంటే ఆ వివాహ జీవితం నూరేళ్ల పాటు నిలబడే అవకాశం ఉంటుంది. ఏదైనా పెద్దలు అంగీకరించినటువంటి వివాహాలు దుర్భర జీవితాలు పడాల్సిందే. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఇది కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే చేయబడినటువంటి అంశం, మీ కోరిక మేరకు. శుభం.